నమస్తే అండి, నేను Rajak. మీ అందరికీ గుర్తుందా, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైజాగ్ వచ్చేసి ఒక ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కట్టినారు. ఆ ఎన్ని కోట్లతో ఖర్చు పెట్టి కట్టినారో తెలియదు కానీ ఆ కట్టిన రెండు రోజులకి అది కొట్టుకుపోయింది. కొట్టుకుపోయిందా? ఆ కొట్టుకే పోయింది, తెగిపోయింది ఎక్కడికక్కడ ముక్కలు ముక్కలుగా. సో అది సంగతి. వింత ఏంటంటే దాన్ని ఇనాగ్రేషన్ చేసేంత వరకు కూడా అది ఆగలేదు. అది పరిస్థితి ఆ రోజున. అయితే ఏంటంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒక గ్లాస్ బ్రిడ్జ్ కట్టింది అన్నమాట. దాదాపు ఆ గ్లాస్ బ్రిడ్జ్ వచ్చేసి ఏదో కొండ మీద కట్టినారు. అక్కడ నుంచి దూరంగా వెళ్ళి చూ నడవడానికి చాలా ఆహ్లాదంగా ఉంది. ఎందుకంటే బేసిక్గా చైనాలోనో మరి ఏదైనా దేశంలోనో ఇలాంటి బ్రిడ్జిలు కనిపిస్తూ ఉంటాయి. మన దేశంలో ఉండొచ్చాము కానీ పెద్దగా ఎక్కడా కూడా అనుకున్నంత స్థాయిలో ప్రాచుర్యం పొందల, పాపులారిటీ లేదు. కానీ ఈ రోజున మన వైజాగ్ వచ్చేసి గ్లాస్ బ్రిడ్జిని తీసుకురావడం అనేది జరిగింది. అత్యంత పటిష్టాత్మకంగా స్ట్రాంగ్, మంచి స్ట్రెంగ్త్తో ఉండే విధంగా స్టీల్ను ఉపయోగించి కట్టడం జరిగిందన్నమాట. ఒక్కసారి నలుగురు నలభై మెంబర్స్ ఏకదాటిని వెళ్ళి తిరిగి రావచ్చట. ఇంకా టికెట్ రేటు కూడా ఒక మూడు వందల రూపాయల రేంజ్లోనే పెడుతున్నట్లు తెలుస్తాను. అయితే ఏంటంటే నేను ఇప్పుడు ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే టూరిస్ట్ అట్రాక్షన్ మన దేశానికి చాలా ఇంపార్టెంట్, మన రాష్ట్రానికి చాలా ఇంపార్టెంట్. దాన్ని స్ట్రీమ్ లైన్ చేయడంలో మన కూటమి ప్రభుత్వం చాలా బాగా ముందుకెళ్తుందని చెప్పండి. అందులో భాగంగా ఈ గ్లాస్ బ్రిడ్జ్ అన్నమాట. మరి ఆ రోజు కూడా వాళ్ళు కూడా మరి టూరిజాన్ని ప్రమోట్ చేసే దానిలో భాగంగా తీసుకొచ్చినారు కదా, కొట్టుకుపోయినటువంటి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ తెచ్చినారు. కానీ అది నిలబల్లా. మరి ఎందుకు కొట్టుకుపోయింది? రెండు రోజులు కొట్టుకుపోయింది మాట. మరి ఎన్ని కోట్లు పెట్టి తయారు చేసినారో ఏందో ఎవరు కూడా అర్థం కానటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా సరే నెక్స్ట్ ఫ్యూచర్ అంతా కూడా టూరిజం మీద ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. అంటే మన రాష్ట్రంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి జిల్లాకి ఒక శైలి ఉంటుంది, ప్రతి జిల్లాకి కొన్ని అద్భుతమైన ప్రాంతాలు, ప్రదేశాలు ఉంటాయి. ఉదాహరణకి మనం వైజాగ్ వెళ్ళాం అనుకోండి, అక్కడ బీచ్ ఉంటుంది. తర్వాత రిషికొండ, ఇప్పుడు విజయవాడ వచ్చాం అనుకోండి కనకదుర్గమ్మ గుడి, అదేవిధంగా రాయలసీమ ప్రాంతం వెళ్ళామనుకోండి తిరుపతి, అదేవిధంగా గుంటూరు వెళ్ళామనుకోండి ఇంకొకటి, ఇలా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క రకమైన వైవిధ్యాలు ఉంటాయి అన్నమాట. అదేవిధంగా గోదావరి జిల్లాలకు వెళ్తే కానీ ఇంకా అందమైనటువంటి చాలా ఆ గ్రీనరీ అత్యద్భుతంగా ఉంటుంది అన్నమాట. సో వీటిని డెవలప్ చేయడం ఇప్పుడు రాయలసీమలోనే ఇప్పుడు ఇండియన్ గ్రాండ్ కెన్యన్ అంటారు అన్నమాట. అంటే న్యాచురల్గా ఏర్పడ్డటువంటి ఇది మన నదీ మార్గంలో ఒక ఒక రకమైన రాతి కట్టడాలు మాత్రం ఉంటాయి అన్నమాట. అద్భుతంగా ఉంటాయి. అవి కేవలం మన దేశంలో రాయలసీమలోనే ఉంటాయి అన్నమాట. వీటన్నిటిని కూడా డెవలప్ చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నారు. అందులో భాగంగా మీరు వాళ్ళు చూడండి, వాళ్ళు ఏదో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కడితే అది ఎక్కి నిలబడేలో కొట్టుకుపోయింది. ఈరోజు నీ గ్లాస్ బ్రిడ్జ్ కడితే తరతరాలు గుర్తుండే విధంగా, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఐకానిక్గా మారినటువంటి పరిస్థితి. అందుకే అంటారు, విజన్తో ఆలోచించి పనిచేస్తే, భవిష్యత్తుని ఆలోచించి పనిచేస్తే అమరావతి డెవలప్ అవుతుంది, వైజాగ్ డెవలప్ అవుతుంది, రాయలసీమ డెవలప్ అవుతుంది. మీరు చూడండి, గత ఐదు సంవత్సరాల్లో ఒక ఇటుక కూడా ఎక్కడ పడదు. ఈరోజు చూడండి గ్లాస్ బ్రిడ్జిలు, మీరు అక్కడ చూడండి ఫ్లోటింగ్ బ్రిడ్జిలు అని చెప్పేసి రెండు రోజులను కొట్టుకుపోయినటువంటి బ్రిడ్జిలు. సో తేడాను చూసుకోండి. ఇది పరిస్థితి ఆంధ్ర రియాలిటీ అంటూ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులంతా కూడా మాట్లాడడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి వైసీపీ ఎలాంటి కౌంటర్ అటాక్ ఇస్తుందో చూడాలి.